ఈ చెట్టు నీ ఇంట్లో దుంహకం, పేదరికం తెచ్చిపెడుతుంది. నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఒకప్పుడు ద్వారకా నగరంలో భగవాన్ శ్రీకృష్ణుడు తన ప్రియ స్నేహితుడిని చూసి హృదయపూర్వకంగా ఆహ్వానించాడు. ఆ స్నేహితుడు కళ్లలో ఆసక్తితో, హే కేశవా, నువ్వు సర్వజ్ఞుడివి, అంతా తెలిసినవాడివి. అయినా నేను నీతో ఒక ముఖ్యమైన ప్రశ్న అడగడానికి వచ్చాను. మనిషి ఏ చెట్లు నాటాలి? ఇంటి ముందు ఏ చెట్లు పెట్టడం మంచిది? ఏ చెట్లు పేదరికాన్ని దూరం చేస్తాయి? ఏవి శత్రువులనుంచి, రోగాలనుంచి, భయాలనుంచి, దెయ్యాలు, పిశాచాలనుంచి కాపాడతాయి అని అడిగాడు. శ్రీకృష్ణుడు మందహాసంతో, హే సఖా, నీ ప్రశ్న అద్భుతం. ఇది కేవలం నీకోసం కాదు, మానవజాతి మొత్తం కళ్యాణం కోసం. చెట్లు ఎంతో ముఖ్యమైనవి. ప్రాణవాయువు ఇస్తాయి, భూమిపై జీవం ఆధారం. కాని ఇంటి చుట్టూ సరైన చెట్లు నాటితే ఇల్లు అందంగా కాదు, సానుకూల శక్తి నిండిపోతుంది. వాతావరణం శుద్ధమవుతుంది, మనసు శాంతిగా ఉంటుంది, ప్రతికూలతలు దూరమవుతాయి. అలాంటి శుభ చెట్లు, వాటి నీడ, సుగంధం, శక్తి ఇంట్లో సుఖం, శాంతి, సంపద తెస్తాయి. వాస్తు దోషాలు కూడా తొలగపోతాయి. ఇంటి ఆవరణలో నిలిచిన చెట్లు దేవతల్లాగా కాపలా కాస్తాయి. కాని ముందు నీకోసం ఒక పురాతన కథ చెప్తాను. ఈ కథ వింటే వందల పాపాలు నశిస్తాయి, పేదరికం ఎప్పటికీ రాదు. స్నేహితుడు చేతులు జోడించి, హే కేశవా, ఆ కథను పూర్తిగా, శ్రద్ధగా వింటాను. దయచేసి చెప్పు అన్నాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, సరే సఖా, విను. పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరముండేది. అక్కడ ధనేశ్వరుడు అనే వ్యాపారి కుటుంబంతో సంతోషంగా జీవిస్తున్నాడు. ధనేశ్వరుడు ధనవంతుడు మాత్రమే కాదు, భగవాన్ విష్ణువు భక్తుడు. ప్రతిరోజూ ఆలయానికి వెళ్లి పూజ చేస్తాడు, దానధర్మాలు చేస్తాడు. అతని భార్య సుమతి అత్యంత సుశీల, ధార్మిక, గృహకార్యాల్లో నిష్ణాతురాలు. వాళ్ల ఇంట్లో ధనధాన్యాలు, సుఖసంపదలు, ఆనందం ఏమీ కొదువులేదు. భగవంతుని కృపతో వాళ్ల జీవితం పరిపూర్ణంగా ఆనందమయం. ఇలా అనేక సంవత్సరాలు శాంతిగా గడిచాయి. ఒకరోజు సుమతి ఆలోచించింది, ఆవరణం మరింత అందంగా చేయాలి అని. ఆమె ఆవరణంలో కొన్ని చెట్లు, మొక్కలు నాటింది. ప్రతిరోజూ వాటికి నీళ్లు పోస్తూ, పూజిస్తూ, సేవ చేస్తూ ఉండేది. కాని ఏ చెట్లు శుభం, ఏవి అశుభం అనే జ్ఞానం ఆమెకు లేదు. కేవలం తనకు అందంగా, ప్రియంగా కనిపించిన చెట్లనే నాటింది. దురదృష్టవశాత్తు వాటిలో చాలావరకు వాస్తు, ధర్మశాస్త్రాల ప్రకారం ఇంటికి అశుభమైనవి. సమయం గడిచే కొద్దీ వాళ్ల ఇంట్లో అనిష్ట సంకేతాలు కనిపించడం మొదలయ్యాయి. ముందు ధనేశ్వరుడి వ్యాపారంలో భారీ నష్టం.
తర్వాత ఇంట్లో కలహాలు, వివాదాలు పెరిగాయి. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు. చెట్లు పెరిగే కొద్దీ దున్హకం, పేదరికం, క్లేశాలు పెరిగాయి. వ్యాపారం పూర్తిగా మునిగిపోయింది. ఇంటి ధనం అంతా ఖాళీ. భోజనానికి కూడా డబ్బులేదు. ఆకలి, ఆందోళనతో ఇంటి వాతావరణం బరువెక్కిపోయింది. సుమతి ఇప్పుడు ఎప్పుడూ దుఃఖంగా ఉంటుంది. కొన్నిసార్లు భర్తమీద కోపం, కొన్నిసార్లు తనను తాను నిందించుకుంటుంది. ఒకరోజు కోపంగా, స్వామీ, ఇక ఏదో పనిచేయి, ఎక్కడికైనా వెళ్ళి సంపాదన తెచ్చు అంటుంది. ధనేశ్వరుడు గ్రామాలు తిరిగ పని అడుగుతాడు. కాని ఎవరూ ఇవ్వరు. అలసిపోయి ఇంటికి వచ్చి, ప్రియమా, ఎక్కడా పని దొరకలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళను అంటాడు. సుమతి మరింత బాధపడుతుంది. క్రమంగా ఇంటి నగలన్నీ అమ్మేశారు. కొంచెం అన్నం దొరికింది, అంతే. కాని ఇప్పుడు ఏమీ మిగల్లేదు. ఇలా కేవలం అశుభ చెట్లు నాటిన కారణంగా ఒకప్పుడు సంపద, ఆనందం సంకేతంగా ఉన్న కుటుంబం పూర్తిగా పేదరికం, దున్హకంలో మునిగిపోయింది. కానీ ధనేశ్వరుడు, సుమతి తమ దురదృష్టానికి మూలకారణం తమ ఆవరణలోని అశుభ చెట్లే అని అర్థం చేసుకోలేదు. మళ్లీ ఒకరోజు ధనేశ్వరుడు, సుమతి ఎంతో దున్హకంగా, నిర్ధనులుగా ఉన్నప్పుడు ఒక సాధువు మహాత్ముడు వాళ్ల ఇంటి గడపమీదికి వచ్చాడు. ఆ సాధువు ముఖం తేజస్సుతో నిండి, శాంతి, కరుణతో నిండిన దివ్య ఆభతో ఉన్నాడు. అతన్ని చూడగానే ధనేశ్వరుడు లేచి నిలబడి, చేతులు జోడించి, హే సాధు మహారాజ్, మా పేద ఇంటికి స్వాగతం. నేను మీకు ఏ సేవ చేయగలను అని అడిగాడు. సాధువు శాంతస్వరంలో, హే మహోదయా, నేను తీర్థయాత్రలో ఉన్నాను. చాలా రోజులుగా తిరుగుతూ అలసిపోయాను. విశ్రాంతికోసం ఒక చోటు వెతుకుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే మీ ఇంట్లో కొంతసేపు ఉండనివ్వండి. చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. కొంచెం భోజనం దొరికితే గొప్ప కృప అన్నాడు. ఇలాంటి వినయం, కరుణ మాటలు విని ధనేశ్వరుడి కళ్లలో భక్తి ఆనందం నిండిపోయాయి. హే మహాత్మా, మీరు ఖచ్చితంగా మహాపుణ్యాత్ములు. మీ ముఖంలో దివ్య తేజస్సు కనిపిస్తోంది. మీ పాదాలు మా ఇంట్లో పడటం మా అదృష్టం. మీ సేవ చేయడం నాకు పరమానందం. లోపలికి రండి అన్నాడు. సాధువు నవ్వుతూ లోపలికి వచ్చి ఆవరణం ఒక మూలలో ఆసనం వేసుకుని విశ్రాంతి తీసుకున్నాడు. ధనేశ్వరుడు భక్తితో అతని పాదాలు కడిగాడు, నీళ్లు ఇచ్చాడు, సేవలో నిమగ్నమయ్యాడు. కాని అతని దగ్గర అన్నం ఒక గింజ కూడా లేదు. కొంచెంసేపటికి భార్యతో, ప్రియా, ఈరోజు మన ఇంటికి వచ్చిన సాధువు మహాత్ముడు అత్యంత పుణ్యవంతుడు. వారి సేవ మన జీవితంలో అపురూప అవకాశం. ఎలాగైనా వారికి భోజనం పెట్టాలి.
నేను గ్రామంలోకి వెళ్ళి ఎవరినైనా డబ్బు అడిగి తెస్తాను అని బయలుదేరాడు. ధనేశ్వరుడు గ్రామంలోని ధనిక సేఖు దగ్గరకు వెళ్ళి, సేథ్ జీ, దయచేసి కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వండి. మా ఇంటికి సాధువు మహాత్ముడు వచ్చారు. వారి సేవ చేయాలి అన్నాడు. సేఖు కఠినంగా, ధనేశ్వరా, నీ దగ్గర ఫూటీ కాసు కూడా లేదు. నా డబ్బు ఎలా తిరిగి ఇస్తావు అన్నాడు. ధనేశ్వరుడు, సేథ్ జీ, నామీద దయ చూపండి. త్వరలోనే మీ డబ్బు తిరిగే ఇస్తాను. ఇవ్వకపోతే మా ఇల్లు మీదే అన్నాడు. సేఖు కొంచెం ఆలోచించి, కఠినత్వం కొంచెం కరిగే, సరే, నీ మాట ఇస్తే తీసుకో, కాని తిరిగ రాకపోతే ఇల్లు నాదే అన్నాడు. ధనేశ్వరుడు ద్రుజంగా, వాగ్దానం అని డబ్బు తీసుకుని మార్కెట్కి వెళ్లాడు. పాలు, బియ్యం, కూరగాయలు, పండ్లు, పిండి, చక్కెర అవసరమైనవన్నీ కొని ఇంటికి తెచ్చాడు. సంతోషంగా భార్యతో, ప్రియా, ఇప్పుడు ఆ మహాత్మునికి ప్రేమతో భోజనం తయారుచేయి అన్నాడు. సుమతి త్వరగా వంటగది సిద్ధం చేసి రుచికరమైన భోజనం తయారుచేసి గిన్నెలో పెట్టి వినయంగా సాధువు ముందు ఉంచింది. సాధువు ప్రేమతో భోజనం స్వీకరించాడు. అతని కళ్లలో కరుణ, సంతోషం కనిపించాయి. భోజనం అయిపోయాక సాధువు బయలుదేరే సమయంలో, హే వైశ్యా, నీ భక్తి, సేవ, ఆదరం నన్ను ఎంతో సంతోషపెట్టాయి. నీలోని నిజాయితీ, శ్రద్ధ అపురూపం. కాబట్టి ఆశీర్వాదం ఇస్తున్నాను. నీ కోరిక ఏమైనా చెప్పు, తప్పక పూర్తి చేస్తాను అన్నాడు. ధనేశ్వరుడు వినయంగా, మహాత్మా, మీ ఆశీర్వాదమే మాకు గొప్ప వరం. కాని ఒక విషయం నా హృదయాన్ని ఎప్పుడూ బాధిస్తుంది. నేను ఎప్పుడూ విష్ణువు భక్తిని పాటించాను, సత్యమార్గం అనుసరించాను, ఎవరినీ హాని చేయలేదు. అయినా ఈ పేదరికం, దున్హకమెందుకు? ఇది ఏ పాపం వల్ల? ఈ పేదరికం నుంచి విముక్తి మార్గం ఏమిటి అని అడిగాడు. సాధువు శాంత దృష్టితో చూసి, వత్సా ధనేశ్వరా, నీ గడపమీదికి వచ్చినప్పుడే నాకు అర్థమైంది. నీ హృదయం శుద్ధం, కాని నీ ఇంటి చుట్టూ వాతావరణంలో దోషం ఏర్పడింది. నీ ఆవరణం సీమల్లో ఉన్న చెట్లే నీ పేదరికం, సంకటాల మూలం. నీ భార్య అజ్ఞానంలో అశుభ చెట్లు నాటింది. వాటి నీడలో ఇంటి లక్ష్మి కోపంగా ఉంది. ముందు ఈ చెట్లు తొలగించు, శుభ చెట్లు నాటు అన్నాడు. ధనేశ్వరుడు వినయంగా, మహాత్మా, మీరు జ్ఞాన సముద్రం. దయచేసి వివరంగా చెప్పండి. ఏ చెట్లు ఇంటి దగ్గర నాటాలి? ఏవీ ఎప్పటికీ నాటకూడదు? మీ ప్రతి ఆజ్ఞను పాటిస్తాను అన్నాడు. సాధువు నవ్వుతూ, సరే వైశ్యా, శ్రద్ధగా విను. ముందు శుభ చెట్లు చెప్తాను. వాటి నాటడంతో శుభఫలాలు, పేదరికం దూరం.
మొదటి చెట్టు పీపల్. పీపల్ భూమిపై సాక్షాత్ శ్రీహరి విష్ణువు రూపం. జలాశయం లేదా పవిత్ర స్థలం దగ్గర పీపల్ నాటితే వందల యజ్ఞాల ఫలం. ఆకులు నీటిలో పడితే పితృదేవతలు తృప్తి పొందుతారు, పితృదోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజూ స్నానం తర్వాత పీపల్ తాకితే పాపాలు నశిస్తాయి, ఎప్పుడు విజయం. పీపల్ చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆయుష్షు పెరుగుతుంది. మూలంలో విష్ణువు, కాండంలో శంకరుడు, శాఖల్లో బ్రహ్మ. అమావాస్య రోజు నమస్కారం చేస్తే 1000 గోదానాల ఫలం. పీపల్ను కొట్టడం, శాఖలు విరచడం మహాపాపం. ఒక కల్పం నరకం. కాబట్టి పీపల్కు సేవ చేయి, నీళ్లు పోస్తూ. ఇది ధనం, సంతానం, సుఖం ఇస్తుంది. రెండోది ఆమ్ల. ఆమ్ల అన్ని లోకాల్లో పవిత్రం, అమృతఫలం. నాటి పూజిస్తే జన్మమరణ బంధాల నుంచి విముక్తి. విష్ణువుకు అతి ప్రియం. ప్రతిరోజూ తింటే లేదా నీడలో ధ్యానం చేస్తే పాపాలు నశిస్తాయి. ఆయుష్షు పెరుగుతుంది, శరీరం బలంగా, రోగరహితం. రసం నీళ్లలో కలిపి తాగితే అన్ని రోగాలు పోతాయి. కళ్ళు, చర్మం, మనసు బాగుపడతాయి. స్నానంలో ఆమ్లరసం కలిపితే పేదరికం, క్లేశాలు, దురదృష్టం దూరం. ఐశ్వర్యం, సౌభాగ్యం వస్తాయి. ఇంట్లో ఆమ్ల ఉంటే దెయ్యాలు, రాక్షసులు, ప్రతికూల శక్తులు రావు. ఏకాదశి రోజు దర్శనం లేదా సేవనం అన్ని తీర్థస్నానాల కంటే ఎక్కువ పుణ్యం. జుట్టులో ఉపయోగస్తే దీర్ఘాయుష్షు, మరో జన్మరాదు. ఇంటి గడప లేదా ఆవరణంలో ఆమ్ల ఉంటే సాక్షాత్ లక్ష్మీనారాయణులు నివసిస్తారు. మూడోది అశోక చెట్టు. పేరులోనే శోకనాశనం. అప్సరలు నివసిస్తారని చెప్తారు. శోకం, నిరాశ, దున్హకం నశిస్తాయి. ఇంటి దగ్గర ఉంటే సుఖం, శాంతి, అందం ఎప్పుడూ ఉంటాయి. మనస్కు శీతలత, హృదయానికి ఆనందం. లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది, అశోక దగ్గర నివసించడం తనకు ప్రియం. రావణుడు సీతమ్మను లంకకు తీసుకెళ్లినప్పుడు అశోక వాటికలో ఉంచాడు. ఆ చెట్లు కష్ట సమయంలో నీడ, శాంతి, ధైర్యం ఇచ్చాయి. సీతమ్మ వరం ఇచ్చింది. ఎక్కడ అశోక చెట్టు ఉంటే అక్కడ తన ఆశీస్సు, లక్ష్మీ నివాసం. కాబట్టి ఇంటి దగ్గర నాటితే శాంతి, సౌభాగ్యం, కుటుంబ ప్రేమ ఎప్పుడూ ఉంటాయి. నాలుగోది పాకడ చెట్టు. దీన్ని నాటితే మహాయజ్ఞఫలం. ముఖ్యంగా కలియుగంలో యజ్ఞాలు, తపస్సులు కష్టమైనప్పుడు ఒక్క పాకడ నాటడమే వందల యజ్ఞాలు. నీడలో దేవతలు నివసిస్తారు. కుటుంబంలో స్థిరత్వం, గౌరవం, సంపద వస్తాయి. ఐదోది నిమ్మ చెట్టు. సూర్యదేవుకు అతి ప్రియం. ఇంటి ముందు లేదా ఆవరణంలో నాటితే అనేక రోగాల నుంచి రక్షణ. గాలి, ఆకులు. గాలి, నీరు శరీరాన్ని శుద్ధి చేస్తాయి. దీర్ఘాయుష్షు, ఆరోగ్యం ఇస్తుంది. లక్ష్మీదేవికి నిమ్మ ఆకులు ప్రియం. అలాంటి ఇంట్లో ఆమె నివసిస్తుంది. నిమ్మ కింద తులసి నాటితే ఆ స్థలం దేవాలయంలా పవిత్రం. గడప దగ్గర ఉంటే ధనసంపద కొదువు ఉండదు. ఆరోది జామ చెట్టు. కన్యా సంతానం కోరుకునేవారు నాటాలి. సౌభాగ్యం, వంశవృద్ధి సంకేతం. ఇంటి దగ్గర ఉంటే కన్యా జన్మిస్తుంది. వంశ గౌరవం పెంచుతుంది. సౌభాగ్యం, ప్రేమ, సుఖం విస్తరిస్తాయి. ఏడోది బెల్ చెట్టు. శివుని స్వరూపం. 3 ఆకులు త్రిమూర్తులు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. బెల్లో శివుడు, గులాబీ మొక్కలో పార్వతి నివాసం. రెండు కలిపి నాటితే శివపార్వతుల ఆశీస్సు. అలాంటి ఇంట్లో దుంహకం, పేదరికం, రోగాలు రావు. అకాల మరణం లేదు, స్త్రీ విధవలేదు. ఎనిమిదోది కొబ్బరి చెట్టు. దేవతల ప్రియం, పూజల్లో తప్పనిసరి. ఆవరణంలో ఉంటే శుభత, మంగళం, ఉన్నతి ఎప్పుడూ. సమాజంలో గౌరవం, ప్రతిష్ఠ పెరుగుతాయి. పేదరికం, రోగాలు దరిచేరవు. కొబ్బరికాయ సత్యం, పవిత్రత సంకేతం. అందమైన భార్య కోరుకునేవారు దానిమ్మ చెట్టు నాటాలి. వైవాహిక సుఖం, అందం సంకేతం. ఎర్రటి రత్నాల్లాంటి పండ్లు ప్రేమ, సంపద, కుటుంబ సామరస్యం చూపిస్తాయి. పలాస చెట్టు బ్రహ్మతేజస్సు ఇస్తుంది. యజ్ఞాల్లో పవిత్రం. నాటితే విద్య, తేజస్సు, ఆధ్యాత్మిక శక్తి. వంశవృద్ధి కోసం అంకుర చెట్టు. సంతాన సుఖం, కుల వికాసం. భయంకర రోగాలున్నవారు ఖైర్ చెట్టు నాటాలి. రోగనాశనం, బలం పెరుగుతుంది. మొగలి మొక్కలో గంధర్వులు. సుగంధం, కళలు, అందం. కళాకారులు నాటాలి. విజయం, ప్రసిద్ధి. చోర భయముంటే బెండ, బెంబలు చెట్లు. రక్షకులు, శత్రువులు దూరం. చందనం శాంతి, భక్తి. కటహల్ సంపద, సంతోషం. ఉత్తర దిక్కున పాం, తాటి, కనకచంప. ధనవృద్ధి, వ్యాపార విజయం. కెల చెట్టు. విష్ణువు నివాసం, పూజల్లో ముఖ్యం. గురువారం పూజిస్తే బృహస్పతి ప్రసన్నుడు, స్థిర లక్ష్మి. పారిజాత మొక్క. సముద్ర మంథనం నుంచి లక్ష్మీతో సంబంధం. ఆనందం, సౌభాగ్యం, శాంతి.
కాని హే వైశ్యా, శుభ చెట్లు సుఖం ఇస్తే కొన్ని అశుభం కూడా ఇస్తాయి. వాటినుంచి ఎప్పుడూ దూరంగా ఉండు. తాటి, ఖజూర్, పామ్ చెట్లు ఇంటి దగ్గర నాటకూడదు. సంతాన నాశనం. సంతానం ఉన్నతి ఆగపోతుంది, అసంతోషం పెరుగుతుంది. బహేడా చెట్టు ప్రేతాలు, అశుభ శక్తులు నివసిస్తాయి. నాటితే ప్రేతయోని. కింద పూజ, భోజనం, విశ్రాంతి చేయకూడదు. శత్రుభయముంటే కేవడ చెట్టు నాటు. శత్రువులు దూరం. కాని కొన్ని మొక్కలు కాండం లేదా శాఖలు కోస్తే పాలు వస్తాయి. వాటిలో ప్రతికూల శక్తి, కలహాలు, ఆందోళన, పేదరికం తెస్తాయి. ముందు బబూల్ చెట్టు నాటకూడదు. విపత్తులు, మతభేదాలు, వైరం. బేరచెట్టు ప్రతికూల శక్తి ఆకర్షిస్తుంది. ధననాశం, శత్రువులు పెరుగుతారు, మనసు అస్థిరం. పప్పాయి చెట్టు కోస్తే పాలు వస్తాయి, అశుభం, ధననాశం, రోగాలు, పేదరికం. పీపల్ పూర్వ దిక్కున ఉంటే పేదరికం. పవిత్రమే కాని సరైన దిక్కు కాదు. ఆలయాలు, నది ఒడ్డు, జలాశయాల దగ్గరే మంచిది. బరగడ పశ్చిమ దిక్కున ఉంటే శోకం, దున్హకం. బలమైన చెట్టు కాబట్టి పెద్ద స్థలాలు, ఆలయాలు, చౌరస్తాలే. దక్షిణ దిక్కున తులసి నాటకూడదు. సంతానానికి క్లేశాలు, రోగాలు. తులసి పూర్వ లేదా ఉత్తర దిక్కే. చచ్చిన చెట్టు నీడ ఇంటిమీద పడితే మరణసూచకం, వినాశకర శక్తి. వెంటనే తొలగించు. జీవంతమైన చెట్లే మంగళం, ప్రాణశక్తి ఇస్తాయి. హే వైశ్యా, ఇప్పుడు శుభ, అశుభ చెట్ల జ్ఞానమిచ్చాను. ఈ నియమాలు పాటిస్తే నీ జీవితంలో మళ్లీ సుఖం, శాంతి, లక్ష్మి వస్తాయి. చెట్లు కేవలం నీడ ఇవ్వవు. దేవతల రూపం, జీవితాన్ని సమతుల్యం, పవిత్రం, సంపన్నం చేస్తాయి. ధనేశ్వరుడు చేతులు జోడించి, మహాత్మా, మీరు నా జీవిత అంధకారం తొలగించారు. ఎప్పటికీ రుణపడి ఉంటాను అన్నాడు. సాధువు ప్రేమగా నవ్వుతూ ఆశీర్వదించాడు. వత్సా, నీ ఇంట్లో సుఖసంపదలు తిరిగవస్తాయి అని అంతర్ధానమయ్యాడు. ధనేశ్వరుడు, సుమతి సాధువు అదృశ్యమవగానే అర్థమైంది. అతను సాధారణ తపస్వి కాదు, స్వయం విష్ణువే వచ్చాడు. కళ్లలో ఆనందాశ్రువులు. భావోద్వేగంతో ప్రణామాలు చేశారు. తర్వాత ధనేశ్వరుడు సాధువు ఆజ్ఞ ప్రకారం అశుభ చెట్లన్నీ తొలగించి శుభ చెట్లు నాటాడు. కొద్ది రోజుల్లోనే ఇంట్లో అన్నం, ధనం, వైభవం కురిశాయి. వ్యాపారం మళ్లీ సాగింది. కుటుంబంలో సుఖం, ప్రేమ, ఆనందం నిండిపోయాయి. శ్రీకృష్ణుడు స్నేహితుడితో నవ్వుతూ, హే మిత్రమా, ఇలా శుభ, అశుభ చెట్ల గురించి చెప్పాను. ఈ నియమాలు పాటిస్తే ఇంట్లో లక్ష్మీ ఎప్పుడూ నివసిస్తుంది, పేదరికం ఎప్పటికీ రాదు అన్నాడు. స్నేహితులారా, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాలి. ఇంటి చుట్టూ శుభచెట్లు నాటడం అందమాత్రమే కాదు, దైవకృప, ఆరోగ్యం, సంపద కూడా తెస్తుంది. ఈ కథ, సమాచారం మీకు నచ్చిందా? వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.